జగిత్యాల జిల్లా కోరుట్ల మండలంలోని నాగులపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ చేసి కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన మన కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి జువ్వాడి నరసింహారావు. అనంతరము నాగులపేట గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలోకి చేరిన పలువురికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి జువ్వాడి నరసింహారావు.
నరసింహన్న నాయకత్వం, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నరసింహన్న నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బోల్తా శ్రీనివాస్.
కాకపోతే గత ప్రభుత్వంలో పాలకులు కొందరు బెదిరించి ఇవాళ చాలా మంది కౌన్సిలర్లు ఇక్కడికి రావడానికి ఆలస్యం జరిగేదానికి కారణం ఏంటంటే, ఇవాళ కోరుట్ల కానివ్వండి, మెట్పల్లి కానివ్వండి, చాలా మంది కౌన్సిలర్లు ఈరోజు మా దగ్గరికి రావడం, మరి మేము పార్టీలో అప్పుడు చేద్దామంటే మా దగ్గరికి వెళ్ళి బాండ్ పేపర్లు, బ్లాంక్ చెక్కులు తీసుకొని బ్లాక్ మెయిల్ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారు. ఇట్లా చాలా మంది కూడా భయపెట్టించడం జరిగింది. మేము మేము ముందుకు రాలేకపోయినాం. కలిసి కొందరిని కలుద్దామంటే కూడా మాకు భయపెట్టించడం, ఫోన్లు చేసి బెదిరించడం, ఇవన్నీ జరిగినందువల్లనే మేము మిమ్మల్ని కలవలేకపోయాము. తప్పకుండా నేను ఒకటే హామీ ఇచ్చిన, ఈ బ్లాంక్ చెక్కులు కానివ్వండి, ఇలాంటి బాండ్ పేపర్లు బలిమిట్కి రాపించుకున్నారు తప్ప మీరు ప్రేమతోటి కాలేదు. కాబట్టి మీరు ఒక వినతి పత్రం ఇవ్వండి, ఎస్పీ గారికి ఇవ్వండి, మిగతా కార్యక్రమాలు నేను చేసి చూసుకుంటా అని కూడా ధైర్యం చెప్పడం జరిగింది.
హలో
అదేవిధంగా ఈ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా కూడా మీరే ముందు భాగస్వాములై రేపు ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇంటి ఇప్పించే బాధ్యత కూడా మీ మీదే పెడుతున్నాం.
అన్న, సార్ ప్రోగ్రామ్ మీరేనా మీరేనా ప్రెసిడెంట్ నేను నరేష్ మాట్లాడుతున్నాను కోరుట్ల.
కొత్త రేషన్ కార్డ్స్ కానివ్వండి, ఇవాళ మహిళలకు పెన్షన్ కానివ్వండి, ఏదైతే గ్యారంటీలు సోనియా గాంధీ గారు ఆ రోజు హైదరాబాద్లో చెప్పడం, మరి మన ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే వాటిని అమలు చేయడం, ఉచిత బస్ సౌకర్యాలు మహిళల కోసం, పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు, దాంతోపాటు ఇవాళ చాలా మందికి అపోహ, గత ప్రభుత్వం భార్యకు వస్తే భర్తకు పెన్షన్ వచ్చేది కాదు.
ఓకే.
అప్పుడు రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తే తల్లిగారింటికో అత్తగారింటికో బస్సులో ప్రయాణం చేస్తే ఆ రెండు వేల రూపాయల పెన్షన్ ఎటో పోయేది. ఇవాళ మహిళల కోసం ఉచిత బస్ సౌకర్యం కల్పించినాం. మరి మహిళలందరూ కూడా దేవాలయాలకు వెళ్తూ ఉన్నారు, తల్లిదండ్రుల ఇళ్ళకి వెళ్తూ ఉన్నారు, అక్కచెల్లెలను చూస్తానికి వెళ్తూ ఉన్నారు. మరి ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకునే విధంగా ఆ రెండు గ్యారంటీలు తక్షణమే అమలు చేసి ఇప్పుడు మిగతా గ్యారంటీలను కూడా అమలు చేయబోతా ఉన్నాం. ఎందుకంటే సిలిండర్ ఒకటి మహిళలకు ఏది రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి కింద ఏదైతే చెప్పినామో అది ఫిబ్రవరి నుంచి అమలు కాబోతా ఉన్నదని మేము మీకు శుభవార్త కూడా తెలియజేస్తా ఉన్నాం. ఐదు వందల రూపాయల సిలిండర్తో పాటు ఈ ఇక్కడ మనకు సంబంధించిన మన కార్యకర్తలందరూ కూడా అర్హులైన వాళ్ళందరూ కూడా మరి మీకు ఎందుకంటే ఈ గ్రామంలో ఎవరెవరైతే అర్హులు ఉన్నారో మీ అందరికీ తెలుసు. మీరు ఎంపీటీసీగా పనిచేసినారు, సర్పంచ్గా పనిచేసినారు, వార్డు మెంబర్గా ఉన్నారు. ఎవరు అర్హులు అన్నది మీ అందరికీ తెలుసు. కాబట్టి మరి వాళ్ళందరికీ నిజంగా కూడా ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇప్పించే బాధ్యత కూడా మనలందరూ తీసుకొని మరి ఇల్లు ఇప్పించే బాధ్యత కూడా మీ పైనే పెడతా ఉన్నాము. కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఇప్పించాల్సిన అవసరం మనకుంది. అది కూడా మీరందరూ చొరవ తీసుకొని.